హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు బెల్లం అరిసెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మనము ఫస్ట్ టైం చేసినా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చెప్పే కొలతలతో చేసేసుకోండి. ఇదే కొలతలతో చేస్తే ఎన్నైనా అరిసెలు చేసేసుకోవచ్చు. రేషన్ బియ్యము 1.5 కేజీ తీసుకున్నాను నేను. ఈ విధంగా చూడండి, ఇవి తీసుకొని ఒక 4 టైమ్స్ కడిగి నీళ్ళు వంపేసి వాటర్ పోసి ఒక 16 గంటలు లేదా 24 అవర్స్ నానబెట్టేసుకోండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. మినిమం 16 అవర్స్ అన్న నానబెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక జల్లుడు గిన్నె తీసుకొని వాటర్ అన్నీ వంపేసుకోవాలి. వాటర్ అన్నీ వంపి అలాగే బియ్యం కూడా పోసేస్తే వాటర్ అన్నీ పోవాలి, తెమ్మ అనేది ఏమి ఉండొద్దు వాటరు. ఇలా పోసాక ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 40 మినిట్స్ ఈ విధంగా కొంచెం సైడ్లో పెట్టేస్తే వాటర్ అన్నీ కింద ఊడిపోతాయి. ఈ విధంగా అయ్యాక మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె కింద పెట్టేసుకొని పైన పిండి పట్టే జల్లెడ ఉంటుంది కదా, అందులో వేసేసుకొని ఇలా పట్టేసుకుంటే సరిపోతుంది. పిండి మొత్తము ఈ విధంగానే చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బియ్యాన్ని అనేది తడి ఆరకుండా ఇలా నొక్కి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు బెల్లము మనం 1.5 కేజీ రైస్ తీసుకున్నాం కదా, 1 కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఈ విధంగా వేసేసుకొని దీనిలోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం బాగా కరిగాక మీకు లోపల ఏమైనా కచ్చరా అనిపిస్తే దాన్ని వడగట్టుకోవాలి. నాకైతే ఏం లేదు కాబట్టి ఏం చేసుకోలేదు నేను. ఈ విధంగా అయ్యాక ఒక చిన్న గిన్నెలో వాటర్ పోసేసుకొని బెల్లం చెక్ చేస్తూ ఉండాలి మధ్య మధ్యలో. మరీ గట్టిగా ఉండొద్దు బెల్లం, మరీ ఇదిగా ఉండొద్దు. చూడండి, ఈ విధంగా అయితే బెల్లం పాకు రాలేదని అర్థం. ఇప్పుడు మళ్ళీ ఒక 2 సెకండ్స్ అయ్యాక మళ్ళీ చెక్ చేయండి. చూడండి, అదే గిన్నెలోకి మళ్ళీ పోసేసుకోండి. బెల్లం ఉండ అనేది సాఫ్ట్గా వస్తే అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా చేత్తో తీసుకొని ఇలా నొక్కండి, అప్పుడు దగ్గరగా అవుతుంది, జెల్లీలాగా ఫామ్ అవుతుంది. ఈ విధంగా వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దీనిలోకి కొన్ని నువ్వులు, కొన్ని గసగసాలు, ఇది మన ఆప్షనల్, వేసుకున్నా ఓకే, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా వేసుకొని ఒకసారి కలిపాక దీనిలోకి నెయ్యి కూడా వేసేసుకోండి. ఒక 2 స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ అయినా సరిపోతుంది. ఇలా వేసుకొని బాగా కలిపేయండి. నెయ్యి బెల్లానికి బాగా పట్టాలి, అప్పుడే పిండి అనేది ఆరకుండా ఉంటుంది. ఇలా కలుపుతూ ఉంటే మనము పిండి అనేది కలిపి పెట్టుకున్నాక ఒక 1 మంత్ కూడా ఇలా కలిపి పెట్టుకుంటే 1 మంత్ కూడా నిల్వ ఉంటుంది పిండి అనేది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. ఈ విధంగా కలిపాక ఇప్పుడు పొడి బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోండి. ఒకరు పిండి వేస్తూ ఉండాలి, ఇంకొకరు గరిటెతో కలుపుతూ ఉండాలి. అప్పుడే పిండి అనేది ఇలా ఉండలు ఉండలు కాకుండా మంచిగా వస్తుంది. ఒకేసారి వేసేసుకోకండి పిండి అనేది, కొంచెం కొంచెం వేస్తూనే కలుపుతూ ఉంటేనే అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకేసారి వేయడం వల్ల కలపడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, అరిసెలు అనేది చాలా ఫేమస్. ఇలా బాగా కలుపుతూ ఉంటే పిండి అనేది కొంచెం దగ్గర అవుతూ ఉంటుంది. మీకు కొంచెం బియ్యం అనేది కొంచెం ఎక్కువ వేసి పట్టేసుకోండి, అప్పుడే తెలుస్తుంది. కొంచెం అటు ఇటు అయినా ఏం కాదు. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. నాకైతే కొలతలు అనేటివి కరెక్ట్ సరిపోయినాయి. 1.5 కేజీ రేషన్ బియ్యానికి 1 కేజీ బెల్లం వేస్తే ఈ విధంగా వచ్చింది పిండి అనేది. ఇలా అయ్యాక దీన్ని కొంచెం ఇలా కలుపుతూ ఉంటే కొంచెం దగ్గరకు అవుతుంది, ఆరిపోతుంది పిండి అనేది. అందుకే దీంట్లోనే కొంచెం నెయ్యి, ఇలాచి పౌడర్ వేసేసుకొని కలిపేసుకోండి. ఇలా చూడండి, ఒకసారి ఉండ తీసుకొని ఈ విధంగా చేత్తో నొక్కితే మనకి పర్ఫెక్ట్ ఈ విధంగా వస్తే అరిసె అనేది అప్పుడే ఇచ్చుకోకుండా వస్తుంది. దీనిపైన పిండి ఆరకుండా కొంచెం నెయ్యి కూడా అప్లై చేసేసుకొని పెట్టేసుకోండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేయడం వల్ల అరిసెలు చేసే వరకు పిండి అనేది అలాగనే ఉంటుంది మెత్తగా, లేదంటే గట్టి పడుతుంది. ఇది ఒక టిప్ చూడండి. ఇప్పుడు చేత్తో ఇలా అరిసె తీసుకొని కొంచెం నువ్వులు, మన ఇది ఆప్షనల్ అండి, వేసుకున్నా పర్లేదు వేసుకోకున్నా పర్లేదు. ఒక బటర్ పేపర్ కానీ భక్ష్యాల కవర్ తీసుకొని ఈ విధంగా నొక్కుకొని ఆయిల్లో వేసేసుకోవాలి.
ఇలా వేసాక అది స్లోగా పైకి వస్తుంది. అప్పుడు గరిటెతో ఇలా టర్న్ చేసేసుకోండి. కాలక ముందే తీస్తే అరిసె అనేది ఇచ్చుకపోతుంది. ఇలా అయ్యాక ఇలా సిమ్లోనే పెట్టేసుకోవాలి, లేదంటే లోపల అరిసె అనేది లోపల కాలదు, చాలా మెత్తగా ఉంటుంది. ఇలా గరిటెతో తీసుకున్నాక పైన ఇంకో గరిటె పెట్టేసుకొని ఇలా నొక్కితే ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఇలా అయ్యాక ఒక జల్లెడ గిన్నెలోకి వేసేసుకోండి. నెక్స్ట్ అది కూడా సేమ్ ప్రాసెస్, అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. జస్ట్ చేత్తో ఇలా నొక్కితే అప్పుడే అయిపోతుంది. మరీ పెద్దదిగా చేసుకున్నా కూడా అరిసె అనేది గట్టి పడుతుంది. ఇలా రౌండ్గా చిన్నగా చేస్తేనే మనకు పూరిలాగా పొంగుతుంది. ఇలా అయ్యాక మళ్ళీ దీన్ని గరిటెతో కిందికెళ్ళి పైకి నొక్కి సైడ్లో తిప్పేసుకోండి. ఇలా అయ్యాక గరిటెలోకి వేసేసుకొని ఇప్పుడు దీనిపైన ఇంకో గరిటె పెట్టేసుకొని ఆయిల్ తీసేసుకోవాలి. ఇలా నొక్కితే ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అరిసెలన్నీ ఇదే విధంగా చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎంత స్మూత్గా. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్.